ండి ఆంజనేయ స్వామి ఆశిస్సులతో రంగ్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు కాలయ్య గారి ఎరమవైపు ఆంజనేయ స్వామి ఆశిస్సులతో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట కుడివైపు తొంభై ఎనిమిది జతగా మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి మొదటి రెండు పదహైదు సెకన్ల ముందంజలో ఉన్నాయి రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలు ఉన్నాయి పది సెకండ్ల ముందంజలు ఉన్నాయి మొదటి స్థానానికి మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండో నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి పదహైదు సెకండ్లు ముందంజలు ఉన్నాయి பயிற்சி பயிற்ச పోటీ మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి ఎడమవైపు డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట కుడివైపు కంబైండ్ పోటీ ఇస్తున్నాయి ఐదో రెండు పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలు ఉన్నాయి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలు ఉన్నాయి మీ వెంకటరెడ్డి గారు ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగితే ఈ జట్టుకు మాత్రమే కన్సలేషన్ ప్రైజ్ ఐదు వేల ఐదు వేలు పెట్టుకో ఐదు వేలు ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగితే వి వెంకటరెడ్డి గారు బాలయ్య గారిపల్లి నలయ్య గారిపల్లి బాలాజీ ట్రైడ ఆరో రౌండ్ పద్దెనిమిది వందల ఎడుగుల జూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ పూర్తి చేసుకున్నాయి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలు ఉన్నాయి మొదటి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలు మీరు పక్కన కనబడి అది రావచ్చు ఒక తప్పు ఈ వెంకటరెడ్డి గారు నల్లయ్య గారి పల్లి ఐదు వేల ఇరవై ఒక్క రౌండ్ పూర్తిగా లాగితే ఏడో రౌండ్ రెండు వేల వందడుగుల దూరాన్ని ఆరు నిమిషం లో పూర్తి చేసుకున్నాయి పది సెకండ్లు మాత్రమే ముందన్యలో ఉన్నాయి పోయింది పదహైదు సెకండ్ లేదా పది సెకండ్లు మాత్రమే ముందన్యలో ఉన్నాయి ఎక్కడ వచ్చినారు జరగాలి సార్ ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి పదహైదు సెకండ్ల ముందంజలు ఉన్నాయి పదహైదు సెకండ్ల ముందంజలు ఉన్నాయి మొదటి స్థానానికి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం దూరాల అనంతపురం జిల్లా బాధ్యత బయలుదేరి రావాలా ఇదే డ్రైవర్లే పోయి రావాల మళ్ళా వచ్చే కాడికి వెళ్ళే పోయి రావాల డ్రైవర్లు పది నిమిషాలు ఆలస్యం కావచ్చు ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారు పల్లి డాక్టర్ గురునాథ్ గారు కొత్త వారి వారి పోటీలో ఉన్నాయి పదకొండు నిమిషాల ముప్పై ఐదు పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ఉన్నాయి ఇరవై ఐదు సెకండ్లు ఉన్నాయి ఆ జత నిమిషాలు ఈ అజత పన్నెండు నిమిషాలు ఈ జత పదకొండు ముప్పై ఐదు సెకండ్లు మీరు జరగల మీరు ఎక్కడ లోపక ఎక్కువ వచ్చినారు ఈ సైడ్ నేనే చెప్తాను వాళ్ళు ఇళ్ళే పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి పద్మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి బార్డర్ లైన్ పదహారవ రెండు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి

పదిహేడవ రెండు ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్ల ముందంజలు ఉన్నాయి ఇరవై సెకండ్ల ముందంజలు ఉన్నాయి మొదటి స్థానానికి you know what ట్రేడర్స్ నల్లయ్య గారు వెంకటరెడ్డి గారు ఈ కాడికి మాత్రమే ఐదు వేలు కన్సలేషన్ ఇరవై ఒక్క రౌండ్ లాగితే పద్దెనిమిదవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి సమయం మూడు నిమిషాలు K Uha! As <laughs> segue, r uma gane, puto e ne! Deus! Ve! Te! You, He! if! चई <laughs> लेकिन <laughs> <laughs> ಲ್ಲಿ ಮರವ ತೆರಿಗೆ ನೂರ್ ತೊಂಬೈ ಮೂರು ಅಡುಗಳ

아, 이지체좀 봐봐, 이거. 이거 다지거다